పుస్తకం పేరు మాట్లాడే జ్ఞాపకాలు. రచయిత Vamsy. మాట్లాడే జ్ఞాపకాలు, కారణజన్ముడి జీవిత కథ. Ilaiyaraaja గారు తన జీవితంలో చాలా ఎక్కువసార్లు చూసిన సినిమా ఈ ఎమేడియస్. నువ్వు చూడు అన్నారు నన్ను. నా అభిమాన దర్శకుడు మిలాస్ ఫోర్మెన్ 6 సార్లు చూసేంత అద్భుతంగా సృష్టించారీ సినిమాని. వందల ఏళ్లనాటి వాతావరణంలోకి నన్ను తీసుకెళ్లిపోయారు. ఆనాటి వేషభాషలు, కట్టుబాట్లు అన్నీ నా కళ్ల ముందు బొమ్మ కట్టాయి. ఆ తర్వాత మొజార్ట్కి అభిమానినైపోయి అతని సింఫనీలు చాలా విన్నాను. ఇళయరాజాకి ఈ సినిమా అంతగా నచ్చడానికి కారణం ఇదొక మ్యూజికల్, మనసుని మా గొప్పగా పట్టేసుకున్న మొజార్ట్ క్యారెక్టర్. 1756లో ఆస్ట్రియాలో సాల్జ్బర్గ్ అనే టౌన్లో పుట్టి 1791లో ఆ దేశానికి క్యాపిటల్ అయిన వియన్నాలో కేవలం 35 ఏళ్లు మాత్రమే బతికి చనిపోయిన గ్రేట్ కంపోజర్ మొజార్ట్ ఆత్మకథ ఈ ఎమేడియస్ సినిమా. ఆ కాలంలో బేతోవెన్, బాక్, మొజార్ట్ ఉన్నట్టే మన సౌత్లో ముగ్గురు వాగ్గేయకారులుండేవారు: త్యాగరాజు, శ్యామశాస్త్రి, ముత్తుస్వామి దీక్షితార్. ఇక మొజార్ట్ ఆత్మకథ సినిమాగా తీయబడిన ఎమేడియస్ సినిమా విషయానికొస్తే పీటర్ షాఫర్ రాసిన స్టేజ్ ప్లేని స్క్రీన్కి అనువదిస్తే అమెరికాలో సెటిలైన జెకోస్లోవేకియా వాడైన ప్రొఫెసర్ మిలాస్ ఫోర్మెన్ డైరెక్ట్ చేశారు. మొజార్ట్ వేషాన్ని టామ్ హల్క్ అద్భుతంగా చేస్తే అంతకంటే అద్భుతంగా సైలోరీ క్యారెక్టర్ని ముర్రే అబ్రహాం చేశాడు. అతనిది చాలా ప్రతిభగలవాడైన మొజార్ట్ని చాలా జలసీతో చూస్తూ ఇంకో పక్క నుంచి ఆరాధించే సాటి మ్యూజిషియన్ క్యారెక్టర్. సినిమా టైటిల్స్లో మొదట ముర్రే అబ్రహాం పేరే వేశారు. అలా వేయడం చాలా సబబు. ఈ సినిమాకి మ్యూజిక్ కొత్తగా కంపోజ్ చేయలేదు. ఆనాడు మొజార్ట్ రాసిన సింఫనీలు, సొనాటోలు, శాంటాటాలు, ఒపేరాలను ప్యారలల్ చేశారు. మ్యూజిక్ డైరెక్టర్ లేని ఈ సినిమాకి the great sir Neville Marriner కండక్టర్గా వ్యవహరిస్తూ సూపర్వైజ్ చేశారు. ఇక కథ విషయానికొస్తే క్రిస్టోఫ్ వోల్ఫ్గేంగ్ ఎమేడియస్ మొజార్ట్ అతని అసలు పేరైతే ఉల్ఫీ అనేది ముద్దు పేరు. మూడో ఏట నుంచే సంగీత సాధన చేస్తుంటాడు మొజార్ట్. కళ్ళకి గంతలు కట్టి వదిలేస్తే పియానో, వయోలా అత్యంత అద్భుతంగా వాయిస్తుంటాడు. అలా పెరిగి పెద్దవాడైన మొజార్ట్ 8వ ఏటా కంపోజ్ చేసిన మొదటి symphony E flat major K16, ఆఖరి symphony C major K 551.
చాలా పొడుగైన ఆ సింఫనీకి జూపిటర్ సింఫనీ అని పేరు పెట్టాడు. సైలోరి అనే అతను రాత్రి పగలు సంగీత సాధన చేస్తుంటాడు. మామూలు సాధన కాదు, రాక్షస సాధన. కాని సింఫనీలో 4 బార్ల లెంగ్త్ ఉన్న చిన్న ఫ్రేజ్ కూడా పక్కాగా వాయించలేడు. ప్లేయింగ్లో ఒక్క ఫ్లో రాదు. రాత్రి పగలనక పిచ్చి పిచ్చిగా ఆకతాయిగా తిరుగుతాడు మొజార్ట్. తాగుతాడు, అమ్మాయిలతో తిరుగుతాడు. అలా కల తిరిగి తిరిగి సడన్గా పియానో ముందు కూర్చుని పరమాద్భుతంగా వాయిస్తాడు. ఒక్కోసారి చేతులు వెనకపెట్టి కళ్ళు మూసుకుని కాళ్లతో వాయిస్తుంటే మహారాజే మతిపోయి చూశాడు అదంతా. అదంతా చూసిన సైలోరికి బుర్ర పనిచేయడం మానేస్తుంది. జీసస్ ముందుకెళ్ళి, ఇంత సాధన చేసిన నాకు అబ్బని విద్య ఏ కృషి చేయని వాడికెలా అబ్బుతుంది? అసలు వాడికెలా ఇస్తున్నావు అంత టాలెంట్ని అని క్రాస్ని ఫైర్ ప్లేస్లో పారేస్తాడు. మొజార్ట్ ఎంత ప్రతిభగలవాడైనా అతను చేసే పిల్ల చేష్టలకి, పిచ్చి చేష్టలకి రాజుగారి ఆస్థానంలో ఎవరూ గొప్పోళ్లా చూసేవారు కాదు. కొందరైతే పట్టించుకునేవారు కాదు. చాలా విచ్చలవిడిగా తిరుగుతూ తాగుతూ ఉండడం వల్ల విపరీతమైన ఆర్థిక ఇబ్బందులకి లోనైన మొజార్ట్ ఆ బాధల్ని మర్చిపోవడానికి మరింతగా తాగడం మొదలెట్టాడు. మొజార్ట్ ఆర్థిక బాధల్ని చూస్తున్న సైలోరి ఆ మొజార్ట్కి ఫైనాన్షియల్గా హెల్ప్ చేసి అతని ప్రతిభని దోచుకోవాలనుకుంటూ ఇంకో పక్క తనకి అన్యాయం చేసిన దేవుడి మీద కక్ష సాధించాలనుకుంటాడు.
Sample complete. Ready to continue?